Hi, hello, welcome to Sasi TV. నేను మీ మాధవి. ఈ రోజు ఎస్ఆర్ నగర్లో ఉన్న Mekala's Spice Bhandar దగ్గరకు వచ్చాము. సో ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ పొట్లం biryani చాలా ఫేమస్ అని విన్నాను. దానితో పాటు చిట్టి ముత్యాలు కోడి పులావ్ కూడా చాలా ఫేమస్ అంట. సో ఈ రెండు ఎలా ఉన్నాయి ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఇక్కడికి వచ్చాను. సో వీటితో పాటు కాంబోస్ కూడా చాలా ఫేమస్ అంట. అంటే బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో చాలా ఐటమ్స్ ఇస్తున్నారంట. కాంబోస్, కపుల్స్ కాంబో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబోస్ ఉన్నాయంట. సో మనం లోపలికి వెళ్ళి ఎలా ఉన్నాయి కాంబోస్, అలాగే పులావ్ ఎలా ఉంది, పొట్లం biryani ఎలా ఉంది, సో లోపలికి వెళ్ళి చూద్దాము. వచ్చేసేయండి. వావ్, చూస్తున్నారు కదా అంబియన్స్ ఎలా ఉంది, రియల్గా వావ్ అనేలా ఉంది కదా. సో చాలా క్లాస్గా నీట్గా అనిపిస్తుంది. ఇక్కడికి వస్తే ఎంత టెన్షన్స్తో వచ్చినా, ఎలాంటి ఎలాంటి టెన్షన్స్తో వచ్చినా ఇక్కడ వచ్చి వన్స్ కూర్చొని అలా biryani తింటే నాకు తెలిసి మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే అంబియన్స్ చూస్తే అలానే అనిపిస్తుంది. సో తప్పకుండా ఎస్ఆర్ నగర్ నియర్ బై ఎవరైనా ఉంటే మాత్రం వచ్చేసేయండి. అలాగే తింటూ ఇక్కడున్న స్పెషల్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో మాట్లాడుకుందాం. సో మన ముందు Mekala's Spice Bhandar special combo మన దగ్గర ఉంది. ఇది వచ్చేసి కపుల్ కాంబో. సో ఇందులో ఏంటంటే మనకి 4 చికెన్ వింగ్స్ ఉన్నాయి, అలాగే chicken dum biryani స్పెషల్ వచ్చేసి చిట్టి ముత్యాలు కోడి పులావు, అలాగే 5 పీస్ chicken biryani, అలాగే జున్ను అంటే ఒక చిన్న డిజర్ట్ ఉంది, అలాగే 2 cool drinks. So ఇది ఓన్లీ మనకి 666 ప్రైస్ మాత్రమే. సో ఇద్దరికి కపుల్ కాంబో అన్నారు కాబట్టి ఇద్దరికి బరాబర్ సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ స్టార్టర్ ఇచ్చారు, ప్లస్ 3 బిర్యానీస్ ఇచ్చారు, కూల్ డ్రింక్స్ ఇచ్చారు కాబట్టి సో బరాబర్ సరిపోతుంది. సో మనకి ఇంకో కాంబో వచ్చేసింది. ఇది వచ్చేసి జంబో ఫ్యామిలీ ప్యాక్. ఇది మనకి ఇందులో 4 బిర్యానీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి పచ్చిమిర్చి chicken biryani. యాక్చువల్లీ ఇది కూడా చాలా ఫేమస్ అన్నారు ఇక్కడ. పచ్చిమిర్చి chicken biryani, చిట్టి ముత్యాలు చికెన్ పులావ్, gongura chicken biryani, అలాగే fry piece chicken biryani. So మనం ఇంతకుముందు ఈ రెండు ట్రై చేసాము. చికెన్ పులావ్ అంటే చిట్టి ముత్యాలు కోడి పులావ్ ట్రై చేసాం, ఫ్రై పీస్ biryani ట్రై చేసినాం. సో మనకి ఇప్పుడు ఏంటంటే స్పెషల్ పచ్చిమిర్చి chicken biryani, gongura chicken biryani, అలాగే మనకి చికెన్ వింగ్స్ 6 పీసెస్ వచ్చాయి. సో ఒక డిజర్ట్, అలాగే 4 కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. సో ఈ కాంబో వచ్చేసి మనకి జస్ట్ 1699 మాత్రమే. సో మంచిగా ఒక ఫ్యామిలీ తినేయచ్చు. ఈ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఉంది. అంటే ఇది ఒక్కటి మోస్ట్లీ ఇద్దరు తినొచ్చు, రెండు కలిపి ఇద్దరు ముగ్గురు తినేయచ్చు ఈజీగా కడుపు నిండా తినాలంటే. సో చికెన్ వింగ్స్ అయితే ఇంతకుముందు తినేసాం మనము. సో అది కాకుండా మనం ఇప్పుడు స్పెషల్ ఐటమ్ కాబట్టి పచ్చిమిర్చి chicken biryani ట్రై చేద్దాము. ఆహా, అమ్మో ఘాటుందేమో పచ్చిమిర్చి పచ్చిమిర్చి. సో ఇది పచ్చిమిర్చి chicken biryani చూద్దాం, కారంగా ఉంటుందా చప్పగా ఉంటుందా చూద్దాం. అమ్మో కారం ఉంది, కారం ఉంది, నెయ్యి కూడా ఎక్కువ వేసారు. ఇది వేడి ఉన్నందుకు ఎక్కువ కారం అనిపిస్తుంది. అబ్బా మంచి బయట ఫుల్ వర్షం వస్తుంది. ఇది కరెక్ట్ biryani. ఇట్లా కారంగా పచ్చిమిర్చి. నార్మల్గా జనరల్గా వర్షం వచ్చేటప్పుడు మా మమ్మీ ఏం చేస్తారంటే ఇంట్లో పచ్చిమిర్చి ఉంటుంది కదా, మధ్యలో కట్ చేసి ఆయిల్ వేసి అందులో ఏంపి లైట్గా ఉప్పు వేసి పక్కకు పెట్టుకొని తింటాము. మా ఇంట్లో అయితే వర్షాకాలం ప్రతి వర్షాకాలం అట్నే వేస్తాము. అలాగే చలికాలం కూడా వేస్తాము. అంటే చలికాలం ఆ కాలంలో కూడా వేస్తాము. సో ఇప్పుడు అది అవసరం లేదు, పచ్చిమిర్చి ఫ్లేవర్ ఉంది బాగా, కొంచెం ఎక్కువనే ఉంది పచ్చిమిర్చి ఫ్లేవరు. అలాగే మనకి ఆ కారం ఎక్కువ తగలకుండా నెయ్యితో కూడా చేసిరు, ఇది నెయ్యి ఫ్లేవర్ కూడా ఉంది. మోస్ట్లీ అన్నిట్లో నెయ్యి వాడిరు అనుకుంటే ఇందులో కొంచెం ఎక్కువ వాడిరు, కారం తెలియకూడదని. కానీ బాగుంది అసలు.
కొంచెం కారం తింటా అయినా కారం అవుతుంది. బాగుంది. నెక్స్ట్ మనము కొంచెం ఇలానే మళ్ళీ కడుపు నిండిపోతుంది. నెక్స్ట్ మనము gongura chicken biryani. యాక్చువల్లీ నాకు gongura chicken biryani ఇష్టము, ఎందుకంటే బయట 2-3 ప్లేస్లో తిన్నా నచ్చి నేను అదే హోటల్కి వెళ్తున్నా. ఇది gongura chicken biryani. ఫుల్లాగా వస్తుంది స్మెల్ మనకి. వావ్, స్మెల్ అయితే అదిరిపోయింది. ఇది కూడా స్పైసీ ఉంది. స్పైసీ ఉంది అయినా గరం అవుతుంది. అబ్బా పక్కా ట్రై చేయండి అబ్బా. ఫ్రై పీస్ biryani అనేది నార్మల్ కానీ ఇది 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 నెక్స్ట్ లెవెల్ అసలు. ఓకే డైట్ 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 అనుకుంటున్నా కానీ అవ్వని పని. ఇంత మంచి టేస్ట్ చూసాక డైట్ వద్దు. తెలంగాణ స్లాంగ్లో ఒక మాట ఉంటుంది, చీ అమ్మ డైట్ వద్దు బొంగ ఏదొద్దు గట్టిగా లాగిద్దాం అనేసి ఉంటుంది. సో అదే పరిస్థితి అయిందాక మా కెమెరామెన్ నవ్వుతున్నాడు. చాలా బాగుంది. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఎస్ఆర్ నగర్ Mekala's Spice Bhandar మర్చిపోకండి. వీడియో సేవ్ చేసుకోండి. ఇప్పుడు కాకపోయినా మీకు టైం కుదిరినప్పుడు వచ్చి ఒకసారి ట్రై చేయండి. అందులో మీకు ఏం నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈ మూడు నచ్చినాయి, మూడిటికి ఏది హై అని చెప్పలేను, మూడు సూపర్ అసలు. మెయిన్గా Mekala's Spice Bhandar హోటల్కి రెస్టారెంట్కి రావడానికి మెయిన్గా పొట్లం biryani అని ఫేమస్ అనేసి వినేసి ఇక్కడికి వచ్చాను. సో ఇందులో మొగలాయి చికెన్ పొట్లం biryani చాలా ఫేమస్ అంట, అందుకోసం ఇది ఇచ్చారు. సో మొగలాయి చికెన్ పొట్లం biryani పేరే వింతగా ఉంది కదా అసలు. సో మరి తింటే ఎట్లుంటుందో చూడాలి. సో ఇది వచ్చేసి మనకి మిరియాల ప్రాన్స్ ఫ్రై అంట. సో ఈ రెండు స్పెషల్ ఐటమ్స్ వీళ్ళు ఇచ్చింది. సో మనం ఏంటంటే ఫస్ట్ ఇదే ట్రై చేద్దాము. సో ప్రాన్స్ మిరియాల ప్రాన్స్ ఫ్రై అంట. సో చూస్తున్నారు కదా, ఇగో మిరియాలు కనిపిస్తున్నాయి. మరి ఎంత కారం అవుతుందో. బయట వర్షం వస్తున్నందుకు పోతుంది లోపలికి, మన జలుబున్న అన్నీ ఎగిరిపోతాయి. ఆహా అమ్మాయి అమ్మ కారం అవుతుంది రా బాబు.
ఆహా, చాలా కారంగా ఉంది, ఘాటు తెలుస్తుంది. మిరియాలు ఎక్కువ వేసిర్రు, నిజంగానే మిరియాలు గట్టిగా వేసిర్రు. స్పైసీగా తినే వాళ్ళకి మాత్రం ఫస్ట్ వచ్చి ఇదే తినండి. మిరియాల ప్రాన్స్ ఫ్రై ఫస్ట్ వచ్చి ఇదే అడగండి. నెక్స్ట్ మొగలై చికెన్ పొట్లం biryani. సో ఇది ట్రై చేద్దాం ఫస్ట్. ఆహా, కేక్ కట్ చేసినట్టుంది కదా, పేరే వింతగుంది. వావ్, చాలా బాగుంది అసలు. మనకు వెండి మిర్చి చేసి ఇచ్చింది మీకు, ఇచ్చి పడేసిన టేస్ట్. స్పెషలా పొట్లం biryani పొట్లం biryani అన్నారు, ఏందో ఆ పొట్లం biryani అనుకున్నా కానీ నేను నిజంగా ఇచ్చి పడేసిన టేస్ట్. ఇందులో మనకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, అంటే చికెన్ ఒకటే కాదు, ప్రాన్స్, మటను, అన్ని రకాల పొట్లం biryani ఉంది. చూసిర్రు కదా, క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది. సో ఇది వచ్చేసి మనకి 369 ప్రైస్, ఇది వచ్చేసి 399. ఇది ఇంత కారంగా ఉంది, 399 ఏమో కానీ ఇది మాత్రం బెస్ట్ అసలు. నాకు ఇది ఇంకా ఫ్లేవర్ పోలే, గొంతులోనే కారం అవుతుంది అట్లనే. నాకు ఆ మిరియాల పాలు తాగుతాం చూడు, అంతకంటే దారుణంగా అనిపిస్తుంది. కానీ తినాలి ఇలాంటివి కూడా, గొంతు సాఫ్ అవుతుంది. బయట వర్షం వస్తుంది, చలేస్తుంది కాబట్టి నా కారమైనా మళ్ళీ తిన్నా. సో బాగుంది పొట్లం biryani. ఓన్లీ మీరు పొట్లం biryani ఒక్క ట్రై చేయొచ్చు వచ్చి, లేదంటే కాంబోస్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. కాంబోస్ ఏదైనా తీసుకొని సింగిల్గా వచ్చిరంటే పొట్లం biryani ఒకసారి ట్రై చేయండి. లేదా ఫ్రెండ్స్తో వచ్చినా అని ఇద్దరు వచ్చినా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. పక్కా విజిట్ చేయండి, పక్కా విజిట్ చేయండి. అంబియన్స్ కోసం అయినా విజిట్ చేయండి. మంచిగా ఫొటోస్ కూడా దిగొచ్చు. నేను రావడమే మంచిగా ఒక 5-6 ఫోటోలు దిగిన, మా కెమెరామెన్ మంచిగా తీసిండు నాకు. సో మీరు ఎవరితో వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళ పేరు లేకపోతే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. టేస్ట్ మాత్రం అవసరం. సో ఫైనల్ టచ్, ఆ ఫీలే వేరబ్బా. జున్ను బాబు జున్ను, ఏం జున్ను అనుకుంటున్నారా? పాట్ జున్ను. ఆహా, రండి బాబు రండి, జున్ను తినడానికి కాదు పొట్లం biryani తినడానికి. నిజంగా బాగుంది. ఆహా, కరిగిపోయింది. ఉయ్యాలలు ఊగుతుంటూ తింటుంటే ఆహా. మీరు కూడా నా అలాగా ఎంజాయ్ చేయాలంటే మాత్రం పక్కా Mekala's Spice Bhandar, SR Nagar మర్చిపోకండి, వచ్చి ట్రై చేయండి. ఫైనల్గా జున్ను కూడా ట్రై చేయండి. కాంబోస్లో అయితే కామన్గా ఇచ్చేస్తాడు. ఒకవేళ పొట్లం biryani తీసుకుంటే మాత్రం సపరేట్ అయినా పర్లేదు తీసుకొని ట్రై చేయండి, నెక్స్ట్ లెవెల్. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియో చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.